andhra pradesh ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పసుపు కుంకుమ పథకం నిలిపేయాలంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. జనచేతన వేదిక అధ్యక్షుడు లక్ష్మణ్ రెడ్డి ఈ మేరకు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా ఆయన దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం విచారణ ప్రారంభించింది. పసుపు కుంకుమ పథకం అమలు విషయమై పూర్తి వివరాలు అందించాలంటూ హైకోర్టు ఎన్నికల సంఘాన్ని కోరింది. దీనిపై tdp నేత రాజేంద్ర ప్రసాద్ తీవ్రంగా స్పందించారు. jagan బినామీ సంస్థ జనచేతన వేదిక దాని ద్వారా పసుపు కుంకుమ నిధులు అడ్డుకోవాలని పిటిషన్ వేశారని ఆరోపించారు. నిధులు రాకుండా అడ్డుకున్న వారిని ప్రజలు తరిమి కొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఇదిలా ఉంచితే ఎన్నికల నేపథ్యంలో ఈసీ పసుపు కుంకుమ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా తుది దశ చెక్కులని కూడా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులో వేసినట్టు సమాచారం. బ్యాంకులకు వరుసగా సెలవులు ఉండడంతో డ్వాక్రా సంఘానికి ఇవ్వాల్సినటువంటి నగదు మొత్తాన్ని ముందుగానే బ్యాంకులో జమ చేసినట్టు తెలుస్తోంది. అయితే jagan, విజయసాయిరెడ్డి మాత్రం ఎలాగైనా మహిళలకి, రైతులకి డబ్బు అందించకుండా చూడాలని, తద్వారా వీరందరినీ chandrababu తిట్టాలని ప్లాన్ చేశారని tdp ఆరోపణ. అందుకే ఈసీ చెప్పినా సరే కోర్టుకు వెళ్లి మహిళలు, రైతుల నోట్లో మట్టి కొట్టాలని ప్లాన్ చేశారని tdp ఆరోపిస్తోంది. కానీ వీరి ప్రయత్నాలు ఫలించలేదు. ఏపీలో పసుపు కుంకుమ పథకానికి Delhi high court green signal ఇచ్చేసింది. పసుపు కుంకుమ, అన్నదాత పెన్షన్ల పంపిణీ చేయొచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. పాత పథకాలే కావడంతో నగదు పంపిణీ నిలిపేయాల్సిన అవసరం లేదని ఇప్పటికే కేంద్ర ఎన్నికల కమిషన్ వెల్లడించింది. కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలని ప్రభుత్వ తరఫు లాయర్ కోర్టులో అందజేశారు. పిటిషన్ ఢిల్లీ హైకోర్టు తోసిపుచ్చింది. అయితే ఎన్నో కుట్రలు చేసి రాష్ట్రాన్ని నష్టపరచాలని చూస్తున్నటువంటి jagan ఎలక్షన్ 4 రోజుల ముందు కూడా ఇదే రకమైన కుట్రలు పన్నుతూ ఉండడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారని tdp ప్రధానంగా ఆరోపిస్తోంది. ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని తెలిసినా jagan ఇలా ఎందుకు చేస్తున్నాడా అని tdp కూడా అర్థం కాకుండా చూస్తోంది.